హాయ్ అండి, ఈరోజు వీడియోలో నాటుకోడి పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ప్రాసెస్లో చేస్తే నాటుకోడి పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ఈ నాటుకోడి పులుసు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను 1 కేజీ వరకు నాటుకోడిని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని క్లీన్గా వాష్ చేసుకున్నానండి. ఇందులో కొద్దిగా పసుపు, అలానే కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసి ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ తీసుకొని 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసి, ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ స్లైసెస్ వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. అలానే ఇందులోకి 3 బే లీవ్స్, 4 లవంగం, 4 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, కొంచెం స్టోన్ ఫ్లవర్ వేసి అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలానే ఒక 2 గ్రీన్ చిల్లీస్ వేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి ఇందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నాటుకోడి అంతా వేసేసి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసేసి క్యాప్ పెట్టి విజిల్ లేకుండా ఒక 5 మినిట్స్ ఉడికించాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలానే 2 స్పూన్స్ వరకు కారం వేసుకోండి. స్పైసీ తినేవారైతే ఇంకాస్త ఎక్కువ వేసుకున్నా పర్లేదు. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టి ఒక 2 మినిట్స్ వరకు ఉడికించాలి. ఒక 2 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి అంతా ఒకసారి కలిపేసి నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూన్ గరం మసాలా, కసూరి మేతి కొద్దిగా వేసుకోండి. అండ్ చికెన్ మసాలా ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసినా పర్లేదు. చికెన్ మసాలా కూడా అంతా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసి అండ్ ఇందులోకి 2 కప్స్ వరకు వాటర్ని వేసుకోండి. మీ గ్రేవీ ఇంకా కాస్త ఎక్కువ కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ని పోసుకోండి. వాటర్ వేసాక అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని క్యాప్ పెట్టి 8 to 10 whistles వచ్చేంత వరకు ఉడికించాలి.
ఒక 10 విజిల్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి పీస్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, పీస్ అనేది ఇలా సాఫ్ట్గా ఉడకాలి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో నాటుకోడి పులుసు రెడీ. చపాతీ are రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని పక్కా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.